ఇది SGD fourth city అనమాట. SGD fourth city మనకి ఇది వచ్చేసి Sagar Highway అనమాట. ఇది ఎగ్జిట్ ట్వెల్వ్ అనుకోండి. ఇది అమన్గల్ దగ్గర కుర్మేట దగ్గర త్రిబుల్ ఆర్ జంక్షన్. ఇది వచ్చేసి ఓఆర్ఆర్ జంక్షన్. మనకి ఇక్కడ చూసుకుంటే ఇక్కడ తుక్కుగూడ ఎగ్జిట్ ఫోర్టీన్ ఉంటుంది ఓఆర్ఆర్. ఇక్కడ వచ్చేసి అమన్గల్ జంక్షన్, మనకి అమన్గల్ దగ్గర త్రిబుల్ ఆర్ జంక్షన్ అనమాట. ఇది రోడ్డు మనం చూసుకుంటే ఇది ఓఆర్ఆర్ ఓఆర్ఆర్ ఉంటుంది మనకి సైట్కి. కిందనేమో త్రిబుల్ ఆర్ ఉంటుంది. ఇక్కడనేమో Sagar Highway, ఇక్కడ వచ్చేసి శ్రీశైలం హైవే అనమాట. మనకి టూ హండ్రెడ్ ఫీట్ రోడ్ ఇక్కడికి వెళ్ళి ఇక్కడ కనెక్టివిటీ రోడ్ టెన్ కిలోమీటర్స్ ఇప్పుడు ప్రస్తుతం అయిపోయింది, ట్వెల్వ్ కిలోమీటర్స్ అయిపోయింది. ఇంకా జస్ట్ ట్వెల్వ్ టెన్ కిలోమీటర్స్ ఉందన్నమాట. అది జస్ట్ ఇక్కడ తక్కలపల్లి గేట్ దగ్గర ఉంటుంది. ఇది తక్కలపల్లి గేట్కి వెళ్ళి మనం ఫైవ్ కిలోమీటర్స్ లోపలికి రావాలి. Yacharam, ఇబ్రహీంపట్నం, Yacharam, తక్కలపల్లి గేట్కి వెళ్ళి లోపలికి ఫైవ్ కిలోమీటర్స్ రావాలన్నమాట. ఇది వచ్చేసి మన సైట్. ఇది కొత్తపల్లి అనే విలేజ్ దగ్గర ఉంటుంది. ఇది హండ్రెడ్ ఫీట్ రోడ్. ఈ రోడ్ వచ్చేసి మనకి అమన్గల్ వెళ్తుంది, ఆ కొత్తపల్లి ఇట్లా అమన్గల్ వెళ్తుంది. ఇది వచ్చి హండ్రెడ్ ఫీట్ రోడ్. ఇక్కడ మనకి పెద్ద ఆర్చ్ వస్తుంది, హండ్రెడ్ ఫీట్ రోడ్ అనమాట. ఇది ఇక్కడ ఆర్చ్ హండ్రెడ్ ఫీట్ రోడ్. తర్వాత మనకి ఫేజ్ సిక్స్ వస్తుంది. ఇక్కడ మొత్తం సిక్స్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. మధ్యలో వచ్చేసి phase one, phase two, phase five, phase two, phase three, phase four. ఇక్కడనే మనకి లైఫ్ సైన్స్ హబ్ అనేది ఉంటుంది. అంటే ఇక్కడ ఇక్కడ నుంచి ఇక్కడ ఇదంతా మనకి ఇక్కడ మీర్ఖాన్పేట నుంచి ఇక్కడ వరకు 4th City అనమాట. దీని back side life science hub four thousand two hundred acres back side life science hub అనే కంపెనీ ఉంటుంది. దాని పక్కకే మన సైట్ అనమాట. ఇక్కడికి ఇక్కడికి వెళ్ళి మళ్ళీ త్రీ హండ్రెడ్ ఫీట్ రోడ్ ఇక్కడికి వెళ్ళి వెళ్ళిపోతుంది. మన సైట్కి జస్ట్ ఫైవ్ కిలోమీటర్స్లో three hundred feet road, two three కిలోమీటర్స్లో three hundred feet road వస్తుంది. అలాగనే కంపెనీ వస్తుంది అనమాట. దీంట్లో ఇప్పుడు ప్రస్తుతం వచ్చేసి ఆరు వేల గజం ఉంది. ఇదంతా హెచ్ఎండిఏ అనమాట. ఇప్పుడు ప్రస్తుతం హెచ్ఎండిఏ ఇక్కడికి వెళ్ళి నువ్వు మనం Sagar Highway నుంచి చూసుకుంటే ఎక్కడైనా ఇక్కడ నలభై కిలోమీటర్ల దూరంలో మనకు పన్నెండు వేల గజం లెక్క అమ్ముతుర్రు. అలాంటిది మనం ఇక్కడ six thousand square yard per six thousand per square yard ఇక్కడ అమ్ముతున్నాం అనమాట. ఎందుకంటే ఇదంతా ఇప్పుడు ఎందుకంటే ఇక్కడ పెద్ద ప్రాజెక్ట్ చేస్తున్నాం కాబట్టి కస్టమర్ బెనిఫిట్ కోసం ఇక్కడ six thousand per square yard ప్రస్తుతం అమ్ముతున్నాం. ఈ లేఅవుట్ వచ్చేసి six thousand per square yard. ఇది sixty sixty feet road starting ఉంటుంది. మధ్యలో వచ్చేసి ఈ సిక్స్టీ ఫీట్ రోడ్. ఇందులో ఫోర్ ట్వంటీ ఫైవ్ ప్లాట్స్ ఉన్నాయి టోటల్గా. ఈ సర్వే నెంబర్స్ ఇట్లా చూసుకోండి, four four two forty seven, two forty eight, two forty nine Kothapally Yacharam. ఇది ఇబ్రహీంపట్నం ఎస్ఆర్ఓ రంగారెడ్డి డిస్టిక్ కిందకే వస్తుంది. ఇబ్రహీంపట్నం ఎస్ఆర్ఓ అనమాట ఇది. ఇవన్నీ four twenty five plots almost ఇప్పుడు చాలా ప్లాట్స్ బుక్ అయిపోయినాయి. ఇంకా ఫేజ్ టూ కోసం చాలా మంది వెయిట్ చేస్తున్నారు. ఎప్పుడైతే ఎల్పీ నెంబర్ వస్తుందో అప్పుడు డెవలప్మెంట్ అవన్నీ స్టార్ట్ చేస్తాం. పూర్తి వివరాల కోసం ఈ కింది నెంబర్లు సంప్రదించగలరు.